రైతు సోదరులు తమ పత్తి పంటను కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సీసీఐకి అమ్ముకొని ప్రభుత్వ మద్దతు ధరను పొందాలని కరీంనగర్ జిల్లా జమ్మికుంటపట్నం మంజునాథ ఇండస్ట్రీ అధినేత ఐతా యుగేందర్ మెట్రో ఉదయంతో అన్నారు. వారు మాట్లాడుతూ తేమ శాతం తక్కువ ఉన్న పత్తికి సీసీఐ ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు చెల్లిస్తూ ఉందని, డబ్బులు కూడా రైతు అకౌంట్లో రెండు మూడు రోజుల్లో జమ అవుతున్నాయని, మా మిల్లుకు వచ్చే ప్రతి రైతుకి అన్ని సదుపాయాలు కల్పిస్తూ మార్కెట్ సీసీఐ నిబంధన పాటిస్తూ రైతుకు సేవలు అందిస్తున్నామని తెలిపారు.
నా పేరు యుగంధర్, అది మంజునాథ కాటన్ ఇండస్ట్రీస్, జమ్మికుంట, కరీంనగర్ జిల్లా. ఈ సంవత్సరం పత్తి సీజన్లో ఈ కొత్త పర్చేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. గత పదిహేను ఇరవై రోజుల సంవత్సరం పదిహేను ఇరవై రోజుల నుండి పత్తి స్టార్టింగ్లో కొన్ని అకాల వర్షాల వల్ల కొన్ని రైతులకు ఇబ్బంది కలిగింది. వాళ్ళు చాలా వాళ్ళతోని పాటు మేము కూడా ఇబ్బందులు ఎదుర్కొనడం జరిగింది. ఇప్పుడు దేవుడు కరుణించేసి ఒక పదిహేను రోజుల తర్వాత నుంచి వెళ్ళి వర్షాలు తగ్గడం చేత మంచి రైతులు కూడా క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నారు. ఇదే క్వాలిటీ ప్రకారం ఈ సంవత్సరము పత్తి దిగుమతి కూడా పత్తి రైతు కూడా క్వింటల్కు పన్నెండు పన్నెండు క్వింటాల నుంచి వెళ్ళి పదమూడు క్వింటాలు వచ్చిందని చెప్పి రైతులు కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. కాకపోతే ఏంటంటే కొన్ని మొత్తం భా భారత ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ కొంచెం ప్రాబ్లమ్స్ చేత మనకు ఎక్స్పోర్టు ఇవ్వడం లేదు. కాబట్టి రైతులకు కూడా కొంచెం రేటు సంవత్సరం చాలా తక్కువ ఉంది. కాప కాకపోతే ఏంటంటే మనకు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మన రైతులకు ఆదుకోవడానికి సీసీఐ ద్వారా పర్చేజ్ చేయడము స్టార్ట్ చేశారు. ఇది ఎనిమిది శాతం పత్తి డ్రై క్వాలిటీ తేమ ఉండేది ఉంటే ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు కూడా చెల్లిస్తున్నారు. రైతులకు మేము ఒకటే విన్నవించుకునేది ఏంటంటే, మీరు ప్రైవేటులకు ఇంట్రెస్ట్ చూపడకుండా మీరు నాణ్యమైన పత్తిని తయారు చేసుకొని మీరు అధిక రేటు మీరు పొందాలని చెప్పని గవర్నమెంట్ ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ తర్వాత మీరు సీసీఐకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని కూడా మేము ప్రైవేటు వ్యక్తులం అయినా కూడా మేము కాటన్ కార్పొరేషన్ ద్వారానే మీరు రైతులు లాభపడాలనే ఉద్దేశంతో మేము చెప్పడం జరుగుతుంది. కొన్ని సందర్భాలలో ఒక రైతుకు ఒకవేళ ఆధార్ కార్డే కానీ లేకపోతే మీకు ఎలిజిబులే కానీ ఒకవేళ లేదని పరిస్థితుల్లో తప్పనిసరి అయితేనే తప్ప మీరు ప్రైవేట్కు అమ్ముకోవడానికి మీరు మొగ్గు చూపకూడదు. దయచేసి మీరు ఇది అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్క రైతు కూడా మీరు విత్తనాలు వేసేటప్పుడు కూడా మీరు పత్తిని మీరు వేస్తున్నట్టుగా మీరు వ్యవసాయ అధికారి ద్వారా మీరు దాన్ని ఎంట్రీ చేసుకోవాలి. ఎంట్రీ చేసుకొని మీరు సీసీఐ ద్వారా మీరు అమ్ముకునే అంటే రైతులకు లాభం జరుగుతుందని ఈ సందర్భంగా మేము తయారు చేస్తున్నాము. మేము రైతులు మా దగ్గర సీసీఐ ద్వారా తీసుకొచ్చిందని చెప్పంటే కూడా వాళ్ళకు కూడా ఇమీడియట్గానే మేము పత్తిని తూకం చేసేసి ఏమాత్రం ఇబ్బందులు లేకుండా వాళ్ళ రైతులకు మేము మోటివేట్ చేయడం జరుగుతున్నది. వాళ్ళ దిగుమతి చేసుకొని మేము వాళ్ళకు వెంటనే పట్టి పెట్టి చేసిన తర్వాత సీసీఐ ద్వారా మీకు రెండు మూడు రోజుల్లో మీ ఖాతాలో డైరెక్ట్ మీకు అమౌంట్ పడుతున్నది. కాబట్టి మీరు ఇవన్నీ విధ మొత్తం గమనించుకొని అధిక శాతం డ్రై క్వాలిటీ తీసుకొచ్చేసి క్వాలిటీ మెయింటైన్ చేసి మీరు అధిక రేటు మీరు కేంద్ర ప్రభుత్వం ద్వారా కొని మీరు సంతోషంగా ఉన్నప్పుడే మేము కూడా సంతోషంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మీరు తెలియజేసుకొని మీరు సెంట్రల్ గవర్నమెంట్ సీసీఐ ద్వారా అమ్ముకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.